ఆయన
నిన్న బన్నీ నివాసం దగ్గర దాడులు జరిగినాయి కదా.
అవును. కాదు, నాకు ఒక విషయం తెలియంది ఏంటంటే, ఇప్పుడు అక్కడ అన్‌ఫార్చునేట్ సిట్యుయేషన్ ఒకటి క్రియేట్ అయింది. సంధ్య థియేటర్ దగ్గర.
ఉమ్,
ఒక ఆడ మనిషి అయితే చనిపోయింది. ఒక పిల్లోడేమో డేంజర్ జోన్‌లో ఉన్నాడు.
ఉమ్,
బన్నీ మాటిచ్చాడు. నేను పాతిక లక్షలు ఇస్తాను. ఆ పిల్లోడికి అన్ని విధాలుగా సపోర్ట్‌గా నిలుస్తాను అని మాటిచ్చాడు.
ఉమ్, ఉమ్.
ఇంతకీ కట్ చేస్తే మొన్న జరిగిన ప్రెస్ మీట్‌లో తెలిసింది ఏంటయ్యా అంటే ఇంతవరకు చెక్ ఇవ్వలేదంట.
సిక్ అనేది పాస్ అవ్వలేదంట.
చెక్ అనేది పాస్ అవ్వలేదంట. గవర్నమెంట్ త్రూ ఆల్రెడీ పాతిక లక్షలు ఎక్స్‌గ్రేషియా ఆ!
కోమటిరెడ్డి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీసుకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేసేసాడంట.
ఉమ్, ఉమ్,
కానీ హీరో సైడ్ నుంచి చెక్ ఇంతవరకు రేవతి ఫ్యామిలీకి చేరలేదంట.
ఉమ్,
అదొక మిస్టేక్ అనుకుంటే, ఇంతవరకు ఏ సెలబ్రిటీ కూడా ఆహ్, ఆ పిల్లోడి దగ్గరికెళ్ళి పిల్లోడి సిట్యుయేషన్ ఎలా ఉంది?
ఉమ్,
ఏంటి? మనం ఏ విధంగా ట్రీట్మెంట్ అందిస్తే ఈ పిల్లోడు తొందరగా క్యూర్ అవుతాడు?
ఉమ్,
ఆల్రెడీ ఒక తప్పు జరిగిపోయింది.
అవును.
ఆల్రెడీ ఆళ్ళ మదర్ అనేవాళ్ళు చనిపోయారు కాబట్టి, పిల్లోడినైనా సరే మనం బతికించి గిఫ్ట్‌గా ఇద్దామన్న ఆలోచన వీళ్ళకి లేదు అని రేవంత్ రెడ్డి గారి వాదన.
ఉమ్, ఉమ్,
ఆయన మాట్లాడే దాంట్లో నాకు కొన్ని కొన్ని పాయింట్లయితే బాగా నచ్చినియి. కొన్ని కొన్ని పాయింట్లు మరి నిజమో కాదో తెలీదు గానీ, మాట్లాడిన తీరైతే నాకు ఓవరాల్‌గా రేవంత్ రెడ్డి గారు స్పందన నాకు బాగా అనిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ కూడా అరే! ఒక ఆహ్, స్టా రోజు ఉంచారు.
ఉమ్,
అలా ఉంచడం తప్పు అని అందరూ పరామర్శించారు. తప్పులేదు భయ్యా.
ఉమ్,
నేను బన్నీని అసలు తప్పు పట్టను దీంట్లో.
ఉమ్,
వాళ్ళ ఒపీనియన్ ఉన్న ఫాలోయింగ్ అది.
ఉమ్,
అదే ఫాలోయింగ్ నువ్వేం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి ఎవరు ఎళ్ళరు, ఏ హీరో ఎళ్ళడు. నీ వల్లే జరిగింది కాబట్టి తప్పు.
ఉమ్,
నువ్వే ఏం చేయాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్‌నో నువ్వో ఎళ్లి రేవతి ఫ్యామిలీ ఆళ్ళ పిల్లోడిని హాస్పిటల్ ఏదైతే ఉందో కిమ్స్ అంటున్నారు కదా! ఆ కిమ్స్‌కెళ్ళి పరామర్శించి వస్తే ఎంత బావుండేది.
ఉమ్, అవును.
మొన్న నువ్వు జరిగిన ప్రెస్ మీట్‌లో జ ఏం చెప్పావు? ప చిరంజీవి గారు ఫంక్షన్‌లో అభిమానులకి ఏదైనా వైజాగ్ అలాగే ఎళ్ళొచ్చాను నేను.
ఉమ్,
నేను జనాల కోసమే నేను వర్క్ చేసేది. జనాల కోసమే నేను నటించేది అన్నీ బాగానే చెప్పావు కదా! మరి ఈ ఒక్క లాజిక్ ఎలా మిస్ అయ్యావు? నేను నా క్వెషన్ ఇది.
ఉమ్,
నువ్వు సమాధానం చెప్పు, చెప్పకపో అది నీ ఇష్టం. ఇది నా క్వెషన్ భయ్యా.
ఉమ్,
నువ్వు కొంచెం మంచి అనిపించుకోవాలంటే నిజంగా రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా ఒకసారి ఎళ్లి పరామర్శ వచ్చితే బావుండని నాకు కూడా అనిపించింది ఆయన అన్నాకే.
ఉమ్,
ఇంకొక మిస్టేక్ ఏంటంటే చెక్ ఇంతవరకు పాస్ చేయలే.
అవును.
పాస్ చేయకే ఈ రోజు నా ఇంటి మీద దాడులు చేశారు అని చాలా మంది అంటున్నారు.
ఉమ్,
బయట అంటున్నారు. నా ఒపీనియన్ కాదు, నా పర్స్పెక్టివ్ కాదు అది.
ఉమ్,
నా నాకసల దాంట్లో సంబంధమే లేదు గానీ, ఇంతవరకు పాతిక లక్షల చెక్ అనేది రేవతి కుటుంబానికి అందలేదు. ప్రభుత్వం నుంచి అందినప్పుడు మీది కదా ముందు అందాలి.
అవును.
మీ వల్ల కదా మీ థియేటర్ కోసం మీ ప్రీమియర్ షోకొచ్చి ఒక మహిళ చనిపోయింది కదా! ఆ రెస్పాన్సిబిలిటీ మీకు ఎక్కువ ఉండాలి కదా!
ఉమ్, ఉమ్,
మీరు ఇవ్వకుండా ప్రభుత్వం చాలా స్పీడ్‌గా స్పందించి అలా ఇవ్వడం పట్ల అక్కడ మిస్టేక్ ఆఫ్ the ఆహ్, కేటగిరీలో మీరు కనబడుతున్నారు కాబట్టి నా క్వెషన్ ఇలాంటి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే త్వరగా సరి చేసుకుంటాం మంచిది.
ఉమ్,
నా ఒపీనియన్ అది. ఇంకోటి ఏంటంటే దాదాపుగా అక్కడ సంధ్యా థియేటర్‌లో మూడో తారీఖున మీరు పర్మిషన్ తీసుకున్నారు.
ఫోర్త్ ఫోర్త్ ఆ! మూడో తారీఖున.
ఫో మూడో తారీఖున పర్మిషన్ తీసుకున్నారు. Police permission.
హ్మ్.
నాలుగో తారీఖు కట్ చేస్తే అక్కడ ఆహ్, వాళ్ళ పర్మిషన్ క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
వద్దండి ఇక్కడ పోలో పోలీస్ బందోబస్తు తక్కువుంది. ఇక్కడికి రావడం వల్ల మీరిప్పుడు ఇబ్బందులు పడతారు. ఆహ్, అన్‌ఫార్చునేట్ సిట్యుయేషన్ ఇక్కడ జరుగుతుంది. పోలీసుల పహారా కూడా చాలా తక్కువుంది కాబట్టి మీరిక్కడికొచ్చి ఇప్పుడు అనవసరమైన ఆహ్, రాద్ధాంతం ఏర్పడుద్ది. క్రౌడ్ పెరుగుద్ది. ఆ తొక్కిసలాటలు ఏమైనా జరగొచ్చని ముందే ఇన్ఫార్మ్ చేసినప్పుడు మీరు సడెన్‌గా అక్కడ రావడం, రావడం ఒక ఎత్తయితే ఆహ్, మెయిన్ రోడ్ మించే రూఫ్ టాప్ ఓపెన్ చేసుకొని అందరికి కూడా చేతులు ఊపుకుంటా ఫ్యాన్స్ అందరికి అది అలా చేయడం వల్లే అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగిందని పోలీసులు చెప్తున్నారు.
హ్మ్. చేతులూపి ర్యాలీ చేయడం. హ్మ్. అవును.
అంటే పోలీసులు ఆహ్, పోలీసులు ఆల్రెడీ ఒక ఆహ్, క్లియర్ క్లారిటీతో ఉన్నారు. మేము పర్మిషన్ ఇచ్చింది మేమే. మాకు వద్దని పైనుంచి ప్రెషర్స్ వస్తే మేము ఆపేసింది కూడా మేమే.
అవును.
ఆపేసినా గాని లెక్క చేయకుండా ఈయనే వచ్చాడు అనే ధోరణి ఆళ్ళ ఆళ్ళ సైడ్ నుంచి వినబడుతుంది. మరి ఆ!
రేవతి గారు చనిపోయినప్పుడు ఆల్రెడీ సి సిఐ గారు, ఏసీపీ గారు ఎళ్లి ఇన్ఫార్మ్ చేసిరంట.
మరి హ్మ్. యెస్. ఆ! ఇంకోటి అది అది తర్వాత.
హ్మ్.
ఇది ఈ సిట్యుయేషన్ అనేది మీ ఇద్దరి మధ్య తెలియాలి.
హ్మ్.
పోలీసులకి మీకు మధ్య జరిగిన ఇది కాబట్టి మేము ఇన్వాల్వ్ అవ్వము దీంట్లో.
కన్వర్జేషన్. హ్మ్.
అది దాంట్లో మిస్టేక్ ఉందా? తప్పుందా? ఒప్పుందా? అనేది మీకు మీ అంకిత భావానికి వదిలేస్తున్నాను. ఇంకోటేంటంటే అక్కడ ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
మీరు nine thirty nine to nine thirty మధ్యలో మీరు థియేటర్‌లోకైతే ఎంటర్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఎంటర్ అయిన ఒక ఆహ్, అరగంట, గంట తర్వాత ఈ సి ఇన్సిడెంట్ తెలిసింది. రేవతి అనే వే ఆహ్, ఆవిడే అక్కడ స్పృహ తప్పి పడిపోవడం, ఆవిడకి ఆక్సిజన్ అందక చనిపోయిందని, ఆల్రెడీ పిల్లోడు కూడా ఆహ్, స్పృహ తప్పి పడిపోయాడు.
హ్మ్. కోనప్
బ్రెయిన్ డెడ్ అయిందని తెలిసింది. తెలిసినప్పుడు ఏసీపీ గారు లోపలికొచ్చి ఎవరైతే పోలీస్ సెక్టార్‌లో ఉన్నవాళ్ళు లోపలికొచ్చి మీకు చెప్పారు. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సార్ ఇలాగా అక్కడ ఆహ్, చ అన్‌ఫార్చునేట్ సిట్యుయేషన్ జరిగింది.
హ్మ్.
ఇలా చనిపోయారు ఒక మహిళ అని చెప్పినప్పుడు మీరు కనీసం దానికి స్పందించకుండా ఆహ్, నన్ను ఇక్కడ వదిలేసేయండి.
హ్మ్.
నేను సినిమా అయ్యేదాకా ఇక్కడి నుంచి కదలను అనే మాట వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
మీరేమో దానికి నేనక్కడ లేను. నేను ఒక పది ఆహ్, ఒక అరగంట, గంట లోపలే బయటకొచ్చేసాను అక్కడి నుంచి.
హ్మ్.
ఆ సిట్యుయేషన్ జరిగిన తర్వాత నేనక్కడ లేను అని మీరు చెప్తున్నారు.
హ్మ్.
నాకు తెలిసి చాలామంది ఆ విషయాన్ని వెంటనే తెలుసుకున్నారు. నాకు కూడా తెలుసు. నేను బయటే ఉన్నా. థియేటర్ బయటే.
హ్మ్. అవును.
పదిన్నరకి అక్కడ సిట్యుయేషన్ జరిగింది. పదకొండింటికల్లా అందరికీ వైరల్ అయింది. మీ దాకా రాకపోవడానికి గల కారణం ఏంటి? అంటే మీ పీఆర్ టీమ్ మీకు ఇన్ఫార్మ్ చేయలేదా? లేకపోతే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఆహ్, గైడ్ చేసే వ్యక్తులు లేరా మీ దగ్గర? అది నా అనేది నా క్వెషన్. హ్మ్. అదొకటి. ఇదంతా చూస్తుంటే సీఎం గారు చెప్పినట్టుగా ఇప్పుడు అక్కడ జరిగింది అన్యాయం. ఆ అన్యాయానికి న్యాయం సరిగ్గా జరగకపోయింది కాకుండా ఆహ్, మళ్ళీ దీన్ని వేరే తోవలోకి తీసుకెళ్తున్నారు. వేరే ట్రాక్‌లోకెళ్ళిపోతుంది ఈ మ్యాటర్ అంతా అనేది కొంచెం నాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ ఏమీ లేకుండా సరి చేసుకొని ఇప్పటికైనా వాళ్ళ ఫ్యామిలీని ఒకసారి సందర్శించి, కలిసి మాట్లాడి, ఇలాంటి స్టార్ హీరోకి మళ్ళీ మరిన్ని విభేదాలు రాకుండా అది పొలిటికల్ నుంచి ఇటు ఇండస్ట్రీ నుంచి ఉండాలని నేను కోరుకుంటున్నాను బన్నీ గారిని. ఇదే నా రిక్వెస్ట్. ఎందుకంటే అక్కడ మీ మోర్ దెన్ మిస్టేక్స్ మీయే కనబడుతున్నాయి కాబట్టి అది ఏంటంటే నేను అది సరి చేసుకుంటే మంచిది. ఇది దీన్ని ఇంకా లాగే కొలిది తెగుతుంది కానీ అది అతుక్కోదు.
హ్మ్.
కాబట్టి లాక్కుండా ఇక్కడితో ఈ మ్యాటర్ని పూర్తి చేసుకొని సమ సరి చేసుకుంటాం మంచిదని నా ఒపీనియన్. Thank you.
Thanks అన్న.